అట్లయితే తెలంగాణలో తెలంగాణలో పెను ప్రమాదం అయితే సంభవించిందనమాట. లారీ, ఆర్టీసీ బస్సు రెండు కూడా ఢీకొట్టుకోవడం అయితే జరిగింది. విజయవాడ హైదరాబాద్ హైవేపై ట్రాఫిక్ జామ్ అయితే నిలిచిపోయింది. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై చౌటుప్పల్ మండలం దండు మల్కాపురం వద్ద ప్రమాదం చోటు చేసుకుంది. ఆర్టీసీ బస్సు, లారీ ఢీకొట్టుకున్నాయి. ఈ ఘటనలో బస్సు డ్రైవర్ సలీం అక్కడికక్కడే మృతి చెందారు. ఆరుగురు ప్రయాణికులు కూడా తీవ్ర గాయాలవడం అయితే జరిగిందన్నమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇదంతా కూడా మార్కాపురం దండు మార్కాపురం వద్ద అయితే ప్రమాదం చోటు చేసుకుంది. అయితే నల్గొండ నుంచి హైదరాబాద్ వెళ్తున్న డీలక్స్ నల్గొండ నుంచి హైదరాబాద్ వెళ్తున్న డీలక్స్ బస్సు లారీని అయితే వెనుక వైపు నుంచి ఢీ కొట్టడంతో ఈ ఘటన చోటు చేసుకుంది. బస్సు క్యాబిన్లో ఇరుక్కున్న డ్రైవరు మృతదేహాన్ని పోలీసులు క్రేన్ సహాయంతో బయటకు తీశారు. క్షతగాత్రుల్లో కొందరిని హైదరాబాద్ తరలించగా మరికొందరిని చౌటుప్పల్ ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్చారు. ప్రమాద ఘటనలో విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్లే మార్గంలో ట్రాఫిక్ మొత్తం కూడా నిలిచిపోయిందనమాట. సో ఈ విధంగా హైదరాబాద్ హైదరాబాద్లో జాతీయ రహదారిపై విజయవాడ జాతీయ రహదారిపై పెను ప్రమాదం కారణంగా ట్రాఫిక్ అంతా కూడా నిలిచిపోయింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.